రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ కనబడుతున్న మిరప తోట మాదే అనమాట. దీనికి మనం ఒక నాలుగు స్ప్రేలు స్ప్రే చేయడం జరిగింది. వర్షానికి వర్షం తర్వాత మూడు స్ప్రేలు, మనకు వర్షం పడిన తర్వాత మూడు స్ప్రేలు చేశాను. మూడు స్ప్రేలు వచ్చేసరికి ఏడు రోజులకి ఏడు రోజులకి ఒకటి స్ప్రే చేశాను. ఇప్పటికీ ఇప్పుడు ఇరవై రోజులు అయింది వర్షం, పెద్ద వర్షం పడి. అప్పుడు బాగా పండాకులు వచ్చి మొత్తం అసలు ఎప్పుకోవడానికి కూడా కష్టంగా ఉండే తోట. దాని తోటని ఈ విధంగా మార్చడం అయితే జరిగింది. ఎంత చిక్కగా ఇంత నల్లగా కనబడుతుందో చూసుకోవచ్చు. నేను వర్షం తర్వాత మూడు స్ప్రేలు ఏం చేశాను, ఈ తోట ఇంత తిరగడానికి గల కారణము మీకు చెప్తాను. ఇది ఒకటే అంటే మీ మీ ఏరియాలో ఏ మందు ఉంటే ఆ మందు చెప్తాను, కానీ ప్రజెంట్ నేను కొట్టిన మందులు చెప్తాను. ఆర్గానిక్ నేను ఫస్ట్ స్ప్రే ఏంటంటే ఆర్గానికే స్ప్రే చేయడం జరిగింది. ఎరుపు రాగానే వర్షం పడ్డ మూడో రోజు అందరి తోటలు పండాకులు, ఎరుపులు, ఆకులు రాలడం చాలా విధంగా చాలా రోగాలు వచ్చాయి. దీనికి నేను కొట్టిన మందు కూడా మీకు వీడియోలో చూపెడతాను, మీరు కూడా చూసుకోవచ్చు. వర్షం పడిన తర్వాత నాలుగో రోజు, మూడో రోజు మూడో రోజు స్ప్రే చేయడం జరిగింది. మూడో రోజు ఆ మందు వచ్చేసరికి మీకు చూపెడతాను. చాలా తక్కువ రేటు. ఇది వచ్చేసరికి ప్రొసీడ్ అనమాట, ఓఎన్ఎస్ కంపెనీ. దీంట్లో వచ్చేసరికి సీజెంటా కంపెనీ అమిస్టార్ టాప్ కొట్టడం జరిగింది. దీంట్లో అమిస్టార్ టాప్ అనమాట, సీజెంటా కంపెనీ. దీంట్లో అండ్ ప్లాంటోమిసిన్ మూడు కలిపి కొట్టడిన తర్వాత మనకు తోట ఎలా అయిందంటే మంచి కొంచెం చిక్కగా చిన్నగా గ్రోత్ వచ్చింది, చిన్నగా గ్రోత్ వచ్చింది. అదేవిధంగా నల్లగా వచ్చింది. మనకు పండాకు సమస్య చిన్న చిన్నగా తగ్గడం జరిగింది. దాంతో అమిస్టార్ టాప్ ఏంటంటే కొంచెం బూజు పండాకులు ఫంగిసైడ్గా మనకు పనిచేసింది కాబట్టి మనకు యాంటీబయాటిక్ కొట్టాము, మంచి గ్రోత్ కొట్టాము, అదేవిధంగా తెగుళ్ళ మందు కొట్టాము. మూడు మందులు కొట్టాము అనమాట. ఆ మూడు మందులు కొట్టడం వల్ల మనకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది. దీని తర్వాత మనం ఏ మందు స్ప్రే చేసామంటే అంటే ఇప్పుడు గ్రోత్ వచ్చిన తర్వాత మనకి ఏంటంటే దోమ అటాక్ అవుతుంది. ఎందుకంటే దోమ అటాక్ అవుతుంది. అదేవిధంగా తోటకి న్యూట్రియన్స్ కంపల్సరీ కొట్టాలి. తోటకి న్యూట్రియన్స్ కొట్టాలి కాబట్టి మనం ఏం చేసామంటే ధనుక కంపెనీ, ఏరిస్ కంపెనీ ఎంచుకొని దాంట్లో వచ్చేసరికి తెల్ల దోమకి అండ్ అన్ని రకాల దోమకి, దోమకు ఏంటంటే ఎక్కువ ఎక్కువ రోజులు రసం పీల్చకుండా పనిచేయడానికి మనము డిసైడ్ కొట్టాము. ఇది వచ్చేసరికి డిసైడ్ వచ్చేసరికి మనకు అన్ని రకాల దోమలతో పాటు మనకు దోమ ఎక్కువ రోజులు ఆశించకుండా, అంటే దోమ ఒక్కసారి వచ్చిందనుకో ఇది ప పది నుంచి పదిహేను రోజుల వరకు దోమకి రసం పీల్చకుండా పనిచేస్తుంది. దీంట్లో వచ్చేసరికి ఏరీస్ కంపెనీ మనం అగ్రిప్రో కొట్టామన్నమాట. అగ్రిప్రో ప్లస్ వచ్చేసరికి ఏంటంటే దీంట్లో బోరాను, మెగ్నీషియం, జింకు, కాపరు, అదేవిధంగా మనకు ఆరు రకాల పోషకాలు ఉంటాయన్నమాట. దీనివల్ల ఏంటంటే ఇది మనకు కొంచెం రేటు ఎక్కువ ఉన్నా కానీ మనం కొడితే మాత్రం మనకు ఎంత గ్రీనిష్కి వస్తుంది చూడండి. ఇది కొట్టి మనం పది రోజులైంది, పది రోజులు అయిందండి, ఎగ్జాక్ట్గా పది రోజులు అయింది. డిసైడ్ కొట్టి పది రోజులు అయింది. నేను అప్పుడు వీడియో తీయలేదు, కొట్టింది, ఎందుకంటే రిజల్ట్ వస్తేనే చెప్పాలండి ఏ మందైనా. డిసైడ్ కొట్టాను. దాని తర్వాత వచ్చేసరికి రీసెంట్గా వచ్చేసరికి బేర్ కంపెనీ వాళ్ళది క్యామల్స్ అనమాట. ఇది వచ్చేసరికి తెల్ల దోమ, పచ్చ దోమ, అన్ని దోమలు అండ్ అదేవిధంగా మనకు పై ముడత, వెనక ముడత, అన్ని రకాల ముడత పోతుంది, అన్ని రకాల పురుగులు పోతుంది. మనకు జెమిని వైరస్ రాకుండా ముందు జాగ్రత్త కొట్టుకుంటే మాత్రం ఎంత నీట్గా చూడండి. మూడే మూడు రోజులు అయింది మందు కొట్టి. డిసైడ్ కొట్టి ఏడు రోజుల తర్వాత, ఎగ్జాక్ట్గా డిసైడ్ కొట్టి ఏడు రోజుల తర్వాత ఇది మందు కొట్టాము. దీని తర్వాత ఇది మూడో రోజే వీడియో తీస్తున్నాను, కొంచెం మంచిగా కనిపించింది కాబట్టి వీడియో తీస్తున్నాను. దీంట్లో వచ్చేసరికి వాళ్ళు ఇక గమ్ ఇచ్చారు, ఇది కూడా ఇదే మందు అనమాట. సేమ్ ఈ గమ్ వచ్చేసరికి ముందుగాల మనం ముందుగాల నీళ్ళు పెట్టి కొంచెం కలుపుకోవాలి, ఎందుకంటే ఎక్కువగా మనకి ఏంటంటే అంటే బుడపలు వచ్చినట్టు వస్తూ ఉంది కాబట్టి మీరు ముందుగానే కలుపు తిప్పుకోండి, వాసన కూడా బాగానే వస్తుంది. మనకు అన్ని ఆల్ ఇన్ వన్ అనమాట. ఒక్క బూజు తెగులు పండాగు తప్ప మిగతా అన్ని రోగాలకు ఇదే మందు సొల్యూషన్ అనమాట. అన్ని రోగాలకు ఆల్ ఇన్ వన్. నేను నేను చెప్పిన కదా, నేను చెప్పిన ప్రొసీడు నేను చెప్పిన ప్రొసీడు ఇది ఆర్గానిక్ అనమాట. ఇది ఎక్కడ దొరుకుతుందో కూడా చెప్తాను, మీ ఏరియాలో ఎక్కడ దొరుకుతుందో చెప్తాను. ఇది ఆర్గానిక్ మందు అట, చాలా తక్కువ రేటు. మనకు ఐదు పది పంపులకి ఐదు వందల యాభై నుంచి ఆరు వందల రూపాయలే అండి. చాలా చీప్ అండ్ బెస్ట్, మంచి గ్రోత్ చక్కగా వస్తుంది. మనకి ఇరవై పంపులకి అయితే పదకొండు వందల రూపాయలే. ఆ రేటు విషయం చెప్పలేను కానీ మీకైతే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఆర్గానిక్ ఓఎన్ఎస్ కంపెనీ. చాలా మహబూబాద్ కానివ్వండి, కురవి కానివ్వండి, అదేవిధంగా మనకు ఖమ్మం కానివ్వండి, మరిపెడ కానివ్వండి, డోర్నకల్ కానివ్వండి, ఈ విధాలుగా అన్ని చోట్ల అమ్ముతున్నారు. ఎందుకంటే అన్ని షాపుల్లో దొరికేది మందు కాబట్టి ఎక్కడ దొరకకపోతే చెప్పండి, నేను అందరికీ చెప్తాను ఎక్కడ దొరుకుతుంది ఏంటిది అడ్రస్ చెప్తాను. అందరి లెక్క నేను బయో మందులు ప్రమోట్ చేయను, నాకు అవసరం లేదు, నేను చేయను. నేను కంపెనీ మందులే చెప్తాను. ఇదే విధంగా కంపెనీ మందులే మీరు కొట్టండి, అవసరం ఉన్నప్పుడు బయోలు కూడా కొట్టండి, ఆర్గానిక్ ఆర్గానిక్ కొట్టండి. అదేవిధంగా మంచి మందులు చాలా మందులోనే కొట్టండి. ఈ విధంగా ఈ మందులు అయితే స్ప్రే చేయడం జరిగింది. ఇది మంచి పనిచేసింది. ఎవరైనా కొంచెం ఎక్కువ గ్రోత్ రావాలంటే రిలాక్స్ కొట్టండి. నేను ఒక చిన్న తోట ఉంది, ఒక ఇరవై గుంటలు, దీనికి వచ్చేసరికి రిలాక్స్ కొట్టాను. ఇదే ఓఎన్ఎస్ కంపెనీ. మంచిగా చిన్నగా సన్నగా గ్రోత్ వచ్చింది, చాలా మంచిగా వచ్చింది. ఇదన్నమాట. మీరు చూసారు కదా, ఈ విధంగా అయితే మనమైతే స్ప్రే చేయడం జరిగింది. ఈ ఈ రిలాక్స్ మందులు వచ్చేసరికి పాలిరామ్ కలపడం జరిగింది. ఇరవై పంపు మన సారీ పది పంపులే. నా దగ్గర దగ్గర రెండున్నర ఎకరాలు ఉంటుంది. ఇది ఆర్గానికే, ఇది ప్రొసీడ్ ఆర్గానికే. దీంతో నల్లగా పచ్చగా ఉంటుంది, చాలా తక్కువ రేటు, పదకొండు వందల రూపాయలు ఇరవై పంపులకే. చాలా మంది కొట్టండి, మీకు మంచి రిజల్ట్ వస్తుంది. Hundred percentage number one result. ఇదండి మా తోట, చూస్తున్నారు కదా, ఈ విధంగా తోట ఉంది. ఇప్పుడిప్పుడే కొంచెం చెప్పుకోవడానికి వీడియో తీయడానికి అయితే తోట అయితే కనబడతా ఉంది. ఈ విధంగా ఉంది, మీరు చూసుకోవచ్చు.
పంపు కదండి.